సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు. సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పు కణం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు. దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు తోడు నిడవడు అన్న ఎప్పుడు. కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికిచ్చి వరి తాట తీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు. విలువల్లో నా తండ్రికి దగ్గ తనయుడివై నిలిచావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా. కష్టం వచ్చిన పేద ప్రజలను కనుపాపై కాస్తావన్నా. ఆడపడుచులకు అన్నవు నీవు, అన్నదమ్ముల బంధువు నీవు, నవతరానికి ప్రతినిధి నీవు, యువతరానికి ఆశ జ్యోతివే. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేషన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేషన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం.
2000 కిలోమీటర్లు పూర్తి చేసినటువంటి సందర్భంగా 153 రోజులు దాదాపు 53 నియోజకవర్గాలు, దాదాపు 153 మండలాలు, 1297 గ్రామాలు, 153 రోజుల్లో 2000 కిలోమీటర్లు పూర్తి చేసి ఒక సంచలనం సృష్టించినటువంటి యువగళం యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ఈరోజు రాష్ట్రమంతా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. యువగళం 153 రోజులు 2000 కిలోమీటర్లు పూర్తి చేసేటప్పటికే అధికార పార్టీ ఈరోజు బంగాళాఖాతంలో కలిపేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేటువంటి సంకేతాలు యువగళం ద్వారా రాష్ట్ర ప్రజలు తెలియజేశారు. 4 ఏళ్ల నరకం ఈ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని ఏ విధంగా మోసం చేసింది, నా వర్గాలు అను చెప్పుకునేటువంటి వారి మీద ఏ విధంగా బతకలేనటువంటి పరిస్థితుల్ని ఈరోజు కల్పించింది. జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఆత్మహత్యల్లో మూడో స్థానానికి ఎందుకు తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి? కౌలు రైతులు రెండో స్థానానికి ఎందుకు తీసుకెళ్లారు? దేశంలో అత్యధిక సగటున ఒక రైతుకి అప్పు రుణభారం ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంలో మొదటి స్థానంలోకి ఎందుకు తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి? 2,45,557 రూపాయలు సగటున ఈ రాష్ట్రంలో ఒక్కొక్క రైతు కుటుంబం మీద జాతీయ లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ స్థాయికి ఎందుకు వచ్చింది? సామాన్యుడికి నిత్యావసర వస్తువుల ధరలు, సామాన్యుడికి కావాల్సిన అన్నిటి మీద భారం పెంచి, విద్యుత్ ఛార్జీలు 8 సార్లు పెంచి సామాన్యుడు బతకలేనటువంటి పరిస్థితులకు ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలని నా వర్గం అని గొప్పగా చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ వర్గాల మీదనే మోయలేని భారాన్ని ఎందుకు మోపాడు? మహిళలకి మద్యపానం అని చెప్పి ఓట్లేయించుకున్న జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అలివిగాని హామీలిచ్చి నేను మద్యపానం అమలు చేస్తామని ఆడబిడ్డలను మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాబోయే 20 అదే మద్యపాన నిషేధం అని చెప్తే ఆడబిడ్డలందరూ నమ్మారు. మేమిచ్చినటువంటి పసుపు కుంకుమ మర్చిపోయి మద్యపాన నిషేధం చేస్తే రాత్రులు ప్రశాంతంగా ఉంటాం, ఇంట్లో కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయని నమ్మి వేసిన ఆడబిడ్డలను మోసం చేశాడు. యువత నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగాలు అన్నారు, పరిశ్రమలు అన్నారు, మొత్తం గాలికి వదిలేశాడు. నిరుద్యోగ యువత ఈరోజు రోడ్డును పడే పరిస్థితి వచ్చింది.
అదేవిధంగా ఈరోజు యువతని, మహిళని, రైతుని మోసం చేశారు. ఒక పక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మోసం చేశారు ఈరోజు. అందుకనే యువగళం నారా లోకేష్ గారు ఏ గ్రామం వెళ్ళినా చివరికి ఫ్యాన్ కోటేసిన వైకాపాకు ఓటు వేసిన వాళ్ళు కూడా వచ్చి ఈరోజు సమస్యలు ఒక వినతుల రూపంలో ఇస్తూ ఉన్నారు. అంటే ఆ పార్టీకి ఓటు వేసిన వాళ్ళు కూడా నారా లోకేష్ బాబు గారి దగ్గరకు వచ్చి మా సమస్యలు పరిష్కారం చేయమని వేడుకునే దుస్థితిలో ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అందుకనే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రోజుకొక హత్య, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మాఫియా ముఠాలు ఉన్నాయి, ఆడబిడ్డలు తిరగలేని పరిస్థితి వచ్చింది. యువతనేమో చంద్రబాబు గారు IT ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ ఉద్యోగాలు, వైన్ షాపుల ముందు ఈరోజు ఉద్యోగాలు చేసుకునే దుస్థితికి తీసుకొచ్చాడు యువతని. ఆ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 4 ఏళ్ల నరకం అంటే ఏంటో సినిమా చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి. అందుకనే అన్ని వర్గాల ప్రజలు ఈరోజు రోడ్డెక్కుతా ఉన్నారు. యువగళం లోకేష్ బాబు గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు, తండోపతండాలుగా వస్తున్నారు. ఎన్ని గంటల ఆలస్యమైనా లోకేష్ బాబుని చూద్దాము, సమస్యలు చెప్పుకుందాం, రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదులుతుందనేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఈరోజు ఎన్నో అడ్డంకులు సృష్టించారు నారా లోకేష్ యువగళానికి. అడుగడుగున అడ్డంకులు, అక్రమ కేసులు, వేధింపులు, మీటింగులు చెప్పుకునే దిక్కు పరిస్థితి లేకుండా జీవో నంబర్ 1 తీసుకొచ్చారు, బ్రిటిష్ కాలం నాటి జీవో. అన్నిటినీ అధిగమించి ఎక్కడైతే ఆ పాదయాత్ర అడ్డుకోవాలని చూస్తారో అక్కడ దండయాత్ర జరుగుతుందని ప్రభుత్వమే భయపడి ఒక అడుగు వెనక వేసి ఈరోజు చేతులు ఎత్తేసే పరిస్థితికి వచ్చింది. పరిపాలన నా వల్ల కాదు, నా చేత కాదు అనేటువంటి దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అందుకనే యువగళం పాదయాత్ర పూర్తయ్యేసరికి రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలు తిరుగుబాటు చేసి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేటువంటి రోజులు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాబోతా ఉన్నాయని నేను తెలియజేస్తూ, 2000 కిలోమీటర్లు 200 రోజులు పూర్తి చేయాల్సినటువంటి 2000 కిలోమీటర్లు 153 రోజులకి పూర్తి చేసి ఒక చరిత్ర సృష్టించారు. టోటల్ పాదయాత్ర 400 రోజులు అయ్యేటప్పటికి 5000 కిలోమీటర్ల దగ్గర దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ దేశంలో ఎవరూ చేయనటువంటి సాహసం, ఈ దేశంలో ఎవరూ చేయనటువంటి కిలోమీటర్లు ఒకేసారి కంటిన్యూ బ్రేక్ లేకుండా చేస్తున్నటువంటి చరిత్ర నారా లోకేష్ బాబు సృష్టించబోతున్నాడని నేను మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు నారా లోకేష్ పుట్టినప్పుడే వాళ్ళ తాత ముఖ్యమంత్రి, పెరిగిన ఇన్నాళ్ళు వాళ్ళ నాయన ముఖ్యమంత్రి. అటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు ప్రజల కష్టాలు చూసి, 4 ఏళ్ల నరకం రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలు చూసి, అన్ని చిన్న వయసులోనే కుటుంబాన్ని అందరినీ వదిలి ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క యువగళం పాదయాత్రను తెలియజేసుకుంటూ 400 రోజులు దిగ్విజయంగా పూర్తి చేయటం ఖాయం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం కూడా ఖాయం.
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం గణపతయే నమః, ఓం తరుణగణపతయే నమః, ఓం భక్తగణపతయే నమః, వీరగణపతయే నమః, ఓం శక్తి గణపతయే నమః. శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి దేవీ దేవతానుగ్రహ ప్రసాదస్య ఫలసిద్ధిరస్తు సర్వేషాం స్వామిన్ మహతి దేవతానుగ్రహ ప్రసాద.